పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సిందూర్ విజయాన్ని పురస్కరించుకొని బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీలు నిర్వహించారు. మువ్వన్నెల జెండాలు చేతపట్టుకుని భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే ఎలాంటి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే దానికి ఆపరేషన్ సిందూర్ నిదర్శనమన్నారు.
భారత పరాక్రమానికి ప్రతీకగా నిలిచిన ఆపరేషన్ సింధూర్ విజయాన్ని స్మరించుకుంటూ సికింద్రాబాద్లో బీజేపీ నాయకులు తిరంగా ర్యాలీలు నిర్వహించారు. పరేడ్ మైదానంలోని అమరవీరుల స్తూపం నుంచి మహాత్మాగాంధీ విగ్రహం వరకు భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్తో భారతదేశ సైనిక వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత పటిష్టంగా ఉందని మరోసారి నిరూపితమైందని అన్నారు. సంగారెడ్డిలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా నుంచి ఐబీ చౌరస్తా వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్కు భారత్ సత్తా ఏంటో ప్రధాని మోదీ రుచి చూపించారని ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్నారు. ఉగ్రమూకల్ని మట్టుబెట్టడమే లక్ష్యంగా మోదీ పనిచేస్తున్నారని అంజిరెడ్డి పేర్కొన్నారు.
इस देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा? हम करेंगे।
ఆపరేషన్ సింధూర్తోనైనా పాకిస్తాన్ కళ్లు తెరవాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ధర్మారావు అన్నారు. హనుమకొండలోని వెయ్యి స్తంభాల ఆలయం నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు ఆయన భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. నల్గొండలో బీజేపీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఎన్జీ కళాశాల నుంచి క్లాక్ టవర్ కూడలి వరకు నిర్వహించిన ర్యాలీలో దేశ సైనికుల పోరాట పటిమను కీర్తిస్తూ మహిళలు, పిల్లలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ అనంతర పరిణామాలపై ప్రధాని మోదీ ఉక్కు సంకల్పంతో వ్యవహరించారని కొనియాడారు. యుద్ధానికి విరామమే తప్ప ముగియలేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్లోని తెలంగాణ చౌక్ నుంచి రామ్నగర్ వరకు చేపట్టిన తిరంగా ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్తో భారత సైనిక శక్తి ప్రపంచ దేశాలకు తెలిసిందని పేర్కొన్నారు.
మన పహల్గాంలో పదిహేను రోజుల వ్యవధిలోనే ఇలా ఉగ్రవాద శిబిరాలను పూర్తిగా తుడిచిపెట్టిన సైన్యం భారత సైన్యం. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం ఆపే ప్రసక్తి లేదు. ఇలా పాకిస్తాన్ లాంటి దేశం ఉగ్రవాదులకు స్థావరంగా ఏర్పడి ఇలా ఇతర దేశాల నుంచి ఆయుధాలు రప్పిస్తూ భారతదేశంలో అలజడి సృష్టించి శాంతి భద్రత సమస్య సృష్టించాలని చూస్తే ఇలా భారతదేశం ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న విషయాన్ని మన గుణపాఠం చెప్పిన విషయాన్ని పాకిస్తాన్ ఎప్పుడూ మర్చిపోదు. ఆ విధంగా గుణపాఠం చెప్పినాక తర్వాతనే ఇలా పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చి ఇలా కాల్పుల విరమణ పేరుతో ఇలా కాళ్ల బేరానికి వస్తే ఇలా ప్రపంచంలో అన్ని దేశాలు రిక్వెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చూసే ప్రయత్నం చేస్తుంది భారతదేశ ప్రభుత్వం తప్ప యుద్ధాన్ని విరమించినట్టు కాదన్న విషయాన్ని భారతదేశ ప్రజలు గుర్తించాలి. ఎప్పుడు ఎక్కడ దాడి జరిగినా, ఎప్పుడు ఎక్కడ భారతీయులకు ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేసినా భారతదేశం వెనుకాడదన్న విషయాన్ని ఇలా ఉగ్రవాదులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఆపరేషన్ సింధూర్తో మహిళా శక్తిని భారతదేశం ప్రపంచానికి చాటిందని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. మహబూబ్ నగర్లో మహిళలు నిర్వహించిన తిరంగా ర్యాలీలో డీకే అరుణ పాల్గొన్నారు. భద్రాచలంలో అన్ని వర్గాల వారు కలిసి తిరంగా ర్యాలీ నిర్వహించారు. త్రివర్ణ పతాకాల్ని చేతబూని అయ్యప్ప స్వామి ఆలయం నుంచి ప్రారంభమై అంబేద్కర్ సెంటర్ మీదుగా కాలేజీ గ్రౌండ్ వరకు తిరంగా యాత్ర సాగింది. బీజేపీ ఆధ్వర్యంలో ఖమ్మంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. సైనికులకు వందనం అంటూ జాతీయ జెండాలు చేతబట్టి భారీ ప్రదర్శన నిర్వహించారు. లకారం ట్యాంక్ బండ్ నుంచి పటేల్ స్టేడియం వరకు ప్రదర్శన సాగింది. ముందుగా మాజీ సైనికాధికారులకు సన్మానించారు. ఉగ్రవాదులు పహల్గాంలో చేసిన దాడులకు మోదీ నాయకత్వంలోని భారత్ గట్టి జవాబు చెప్పిందన్నారు. లో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన తిరంగా ర్యాలీలో రెండు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ప్రదర్శనలో పాల్గొన్న యువకులకు మరో వర్గానికి చెందిన ఇద్దరు యువకులకు ఘర్షణ జరిగింది. పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. సమాచారం తెలుసుకున్న ఓ వర్గం ప్రజలు స్టేషన్ వద్దకు భారీగా చేరుకుని ఆందోళన నిర్వహించారు. ఈ క్రమంలో ఓ వ్యక్తిపై దాడి చేశారు. పోలీసులు ఆందోళనకారుల్ని లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఇరు వర్గాలకు చెందిన వారిపై కేసు పెట్టినట్లు సమాచారం.